బిజీ ఉన్నావా?
లేదు చెప్పు.
ఇంకోటి తీసుకో.
ఉమ్.
నాకు ఒక టెన్ థౌజండ్ కావాలి
దేనికి టెన్ థౌజండ్?
షాపింగ్కి.
ఏం షాపింగ్ చేయ? మొన్ననే కదా ఉగాది అని చెప్పి ఇరవై వేల షాపింగ్ చేసావు.
ఇప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, మా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, అయితే కదా ఖర్చు. ఇప్పుడు చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, నాకు కావాలి.
ఫంక్షన్స్ ఉన్నాయి కరెక్టే, మీ ఇంట్లో మా ఇంట్లోనే కదా. పాత చీరలు అవి కట్టుకుంటే ఎవరు ఏం అడగరు కదా. ఎందుకు మళ్ళీ పదివేలు ఖర్చు? ఇప్పటి నుంచే మనం సేవింగ్ స్టార్ట్ చేయాలి జయ. అసలే నా దగ్గర కూడా డబ్బులు లేవు, ఈ మంత్ చాలా టైట్ ఉంది, అర్థం చేసుకో.
ఒక్కొక్కళ్ళు నెల నెల యాభై వేలు యాభై వేలు ఖర్చు చేస్తారు. నేను జస్ట్ పదివేలే కదా అడిగింది.
ఒక్కొక్కరి గురించి నాకు అవసరం లేదు జయ. మన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, సేవింగ్ చేయాలి, అర్థమైందా? సరే ఇక నువ్వు వచ్చిన పని ఏంది, వెళ్ళిపో, టీ తీసుకుపో, నాకొద్దు. ఒక టీ ఇచ్చి పదివేలు తీసుకుంటాను.
ఏం వద్దులే, ఇదిగో తీసుకో తాగు. ఏం మా చెల్లి వస్తుంది టూ డేస్ లో. బావకి చెప్పొద్దు అంటుంది, సర్ప్రైజ్ ఇస్తా అంటుంది. నాకు సర్ప్రైజ్ ఇవ్వాలి కదా, బావకి సర్ప్రైజ్ ఇవ్వడం ఏంటి? ఏమో.
ఏ, నీ ఫోన్ ఎక్కడా? ఏదో పార్సల్ వచ్చింది, ఓటీపీ కావాలంట. ఇక్కడే ఉందిగా. Seven six seven double six. ఈ రెండు రోజులలో అనిత వస్తుందా? సిక్స్ ఇయర్స్ అవుతుంది అనితని చూసి. బావకు చెప్పొద్దు సర్ప్రైజ్ అంటుంది. రెండు రోజుల్లో అంటే ఎల్లుండే వస్తుంది. పొట్ట తగ్గించాలి, వర్కౌట్ చేయాలి, చాలా పని ఉంది నాకు.
రాణి నిన్ను చూడంగానే రౌడీ ఏ రొమాంటిక్ అయ్యే, నీ వెనకే నీడై తిరిగా గిర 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 గిరమంటూ.
ఏంటి ఇవన్నీ, ఇంత షాపింగ్ చేసావు?
ఏంటి షాపింగ్ అవన్నీ? ఎందుకు చేసావు ఇవన్నీ?
అరే ఫ్రెండ్తో బయటికి వెళ్ళినా వన్ ప్లస్ వన్ ఆఫర్ ఏదో ఉంటే తీసుకున్నా అంతే.
మొన్ననే నాకు సేవింగ్స్ చేయాలి, ఖర్చు తగ్గించాలి, అది ఇది అని చెప్పావు కదా.
చెప్పాగా జయ, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళా, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది తీసుకున్నా. అయినా నేను కొనేది ఎప్పుడో రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి కదా, ఎందుకు దానికి అంత క్వశ్చన్ చేస్తున్నావు?
అదే అదే నువ్వు ఎప్పుడు కొనవు కదా, ఇప్పుడు సడన్ గా సడన్ గా ఏంటి అని.
సడన్గా లేదమ్మా, ఆఫర్ ఉంది తీసుకున్నా అంతే. తీసుకుంది ఎన్ని ఒక ఫైవ్ సిక్స్ షర్ట్స్ ఉంటాయి అంతే. దానికి
నేను నెలకొక్కటే షాపింగ్ చేస్తా, నువ్వు సంవత్సరానికి పది పదిహేను చేస్తావు. కానీ ఇప్పుడు ఏంటి సడన్ గా అని అడుగుతున్నా.
కొనేసాక అయిపోయిందిగా. అరే సోఫా కిందికి వెళ్ళిపోయిందిరా, రిపేర్ చేయించవచ్చు కదా. చూడు ఎలా కూర్చోవాలి ఇలా.
ఎందుకు మనకి ఎక్కువ ఖర్చు అయిపోతుంది, మా ఆయనే ఏం చేయించక్కర్లేదు.
సోఫా రిపేర్ చేయించు. మన ఇంకొక బెడ్రూమ్ ఉంది కదా, గెస్ట్ రూమ్, అది కూడా క్లీన్ చేయించు. అసలు అందులో ఏసీ పనిచేయట్లా, ఎవరైనా వస్తే ఇబ్బంది అవుద్ది కదా.
అవన్నీ నీకెలా తెలుసు? అందులో నువ్వెందుకు వెళ్ళావు?
అరే మొన్న అందులో నాదేదో వస్తువు ఉందని వెళ్ళానా, అప్పుడు చూసాలే. అన్నీ ఎందుకు ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు?
నేను క్వశ్చన్స్ ఏం వేయట్లేదు అందులో. ఇప్పుడు అవి అవన్నీ ఎందుకు చేయించడం? ఇప్పుడు మన ఇంటికి ఎవరు అంటే ఎందుకు
ఎవరైనా వస్తే పని చేస్తుంది కదా, అందుకు చేయించన్నా.
అంటే నేను మా చెల్లి వస్తుందని నేనైతే ఏం చెప్పలేదు కదా. నాదేమన్నా చూసాడా? ఆచి చూసి ఉండడులే.
సరే నాకు మంచి టీ పట్టుకొని రా. హలో వెంకట్, అదేరా జిమ్ముది కనుక్కున్నావా? ఏం లేరా, పొట్ట బాగా వచ్చేస్తుంది, వర్కౌట్ చేయాలి.
ఏంటి జిమ్ అది ఇది అంటున్నాడు సడన్ గా?
వర్కౌట్స్ అంటావా ఎందుకురా, ఫిట్గుంటే మంచిదే కారా. ఉంటానా, బాయ్.
ఎవరితో ఫోన్?
అదే వెంకటగాడు ఉన్నాడుగా, వాడితోనే మాట్లాడుతున్నా.
ఏమని కొత్తగా ఫిట్నెస్ అది ఇది అంటున్నావు?
అదే రేపటి నుంచి జిమ్కి వెళ్ళాలి, కొంచెం ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి, పొట్ట బాగా వచ్చేస్తుంది కదా.
అయితే అవని ఇప్పుడేంటి సడన్ గా సడన్ గా ఫిట్నెస్ అది ఇది అంటున్నావు?
సడన్గా సడన్గా ఏముందిలే, ఎప్పుడైనా స్టార్ట్ చేయాల్సిందే కదా. మళ్ళీ రేపటి నుంచి నువ్వు నాకు ఈ కాఫీ టీలు ఇవ్వకు, ప్రోటీన్ పౌడర్స్ ఇవ్వు, సరేనా? మర్చిపోకు.
మొన్న నువ్వేదో బ్యూటీ పార్లర్కి వెళ్ళావు కదా,
ఆ,
వాళ్ళకి ఫోన్ చేశారు, ఏదో వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందంట, చేయించుకుందావా నువ్వు?
నాకొద్దు,
వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది, చేయించుకో, ఇద్దరం చేయించుకోవచ్చు కదా.
నాకొద్దు. నేను ఖర్చు తగ్గించుకుందాం అనుకుంటున్నా, నాకొద్దు,
సరే నీకు వద్దు కదా, నేను మా ఫ్రెండ్ గారు చేయించుకుంటాం, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది ఎలాగో.
నాకొద్దు. ఏమన్నా డౌట్ వచ్చిందా ఏంటి? షాపింగ్లు, జిమ్ములు, సడన్గా ఏదో తేడా కొడుతుంది. మా చెల్లి ఏమన్నా చెప్పిందా? మా చెల్లి కూడా, మా చెల్లి ఎందుకు చెప్తుంది? సర్ప్రైజ్, బావకి సర్ప్రైజ్ ఇవ్వాలనింది, ఎందుకు చెప్తుంది? మీ ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో ట్రిప్స్కి వెళ్ళాలి అని అంటున్నావు కదా, గోవా వెళ్ళి సార్.
గోవానా? ఇప్పుడు ఫ్లైట్స్లో జర్నీ అంత బాగాలేదురా. ఆగస్ట్లో ఆ టైంకి వెళ్తాలే, ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు నాకు కూడా.
వద్దు, నువ్వు ఈ రెండు రోజుల్లో వెళ్ళు. ఎందుకంటే అందరు నన్ను ఆట పోసుకుంటున్నారు, భూమేష్ ఎప్పుడు నీ చుట్టే తిరుగుతాడా, ఆ, ఎక్కడికి పంపవు, భూమేష్ని ట్రిప్స్ కూడా పంపించవు ఫ్రెండ్స్తో అని అందరూ నన్ను అంటున్నారు. నువ్వు వెళ్ళు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వెళ్ళమంటున్నానుగా, వెళ్ళు.
ఇప్పుడు నాకు చాలా వర్క్ ఉంది, అసలు నేను వెళ్ళలేను. ఆగస్ట్లో అయితే వెళ్తాను.
అప్పుడు నేను ఒప్పుకుంటానో లేదో నాకు తెలీదు. ఇప్పుడైతే వెళ్ళు, ఉమ్, ఏం- ఏం కాదు.
ఉమ్, నువ్వు ఒప్పుకున్నా ఒప్పు ఒప్పుకోకపోయినా రాసి పెట్టుంటే వెళ్తా, లేదంటే లేదు.
ఎక్కడ రాసి పెట్టి ఉంటది? అక్కడ గోవాలో రాస్తారా?
గోవాలో రాస్తారో ఇక్కడ రాస్తారో తెలియదు కానీ రాసి పెట్టుంటే వెళ్తా.
<laughs> సరే
ఇప్పుడైతే ఈ రెండు రోజులైతే మంచి జ్యూస్లు అవి ఇవ్వు నాకు, సరేనా?
సరే ఇస్తా.
సరే. ఏంటి హెడ్ ఆఫ్ the ఫ్యామిలీని పిలవకుండానే తింటున్నావా?
ఏంటి ఈ మధ్య చాలా హుషారుగా అనిపిస్తున్నావు?
ఎలా ఉన్నా ప్రాబ్లమేనా నీతో నాకు? హుషారుగా ఉండొద్దా? సరే మొహం మార్చుకునే తింటాలే, నాకు ఇలాగ అలవాటే కదా.
మొహం మార్చుకుని ఏం తినక్కర్లేదు. నేను నువ్వు ఏంటో కొత్తగా కొత్త షర్ట్ కొత్త కొత్తగా కనిపిస్తున్నావు అయితే అందుకే అన్న హుషారుగా ఉన్నావు ఏంటి అని.
డైలీ ఆఫీస్ వెళ్ళాలి. మొన్న ఆఫర్స్లో షర్ట్స్ ఉన్నాయని తీసుకున్నా, అవే రిపీటెడ్గా ఇస్తున్నా, దాంట్లో ఏముంది ఇప్పుడు?
సరే.
ఎవరు?
సెక్యూరిటీ వెళ్తాను, ఏదో పని ఉంటే వచ్చాడంటారే. తిను.
ఏంటి ఎప్పుడు లేనిది కొత్తగా నువ్వు వెళ్ళావు?
బెల్లు కొట్టాడు, ఇద్దరం తింటున్నాం కదా, అందుకే నేను వెళ్ళి తీసా.
అదే ఎప్పుడు నువ్వు చేయవు కదా ఆ పని.
బెల్లు కొట్టా తీసా, దాంట్లో ఏముంది ఇప్పుడు?
హాయ్ బావా,
ఏ అనిత, ఏంటి సడన్ గా
సిక్స్ ఇయర్స్ అయింది అందుకే ఇండియా వచ్చా బావా.
సడన్ సర్ప్రైజ్ అసలు? ఏం మారలే అనిత, నువ్వు అలాగే ఉన్నావు. ఎలా ఉన్నావు అనిత?
బాగుండు బావా, నువ్వెలా ఉన్నావు?
సూపర్.
బా
జయశ్రీ, ఏంటి సడన్ సర్ప్రైజ్ అసలు?
బావా నీకోసం gift.
Thank you so much Anitha, I can't believe this. పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు అసలు.
ఆపండి మీ బావ మరదలు సరసం. రా అంట, రామ్మ వచ్చి కూర్చుని తిను, ఎప్పుడు తిన్నావో ఏమో. భూమేష్ వస్తావా? వచ్చి కూర్చుని తింటావా?
ఏంటంత ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చావు? వస్తున్నాడు చెప్తే ఎయిర్పోర్ట్కి వచ్చి పిక్ చేసుకునేవాని కదా.
నాకు చెప్పింది
మరి నువ్వెందుకు వెళ్ళలేదు ఎయిర్పోర్ట్కి?
అంటే నాకు సర్ప్రైజ్గా ఉంచమంది, అందుకే చెప్పలేదు. నన్ను ఏమన్నా వెళ్ళనివ్వవు కదా ఎక్కడికి బయటికి, నేను నీకు ఎలా చెప్తాను?
నీకు తెలుసు అన్నమాట అనిత వస్తుందని.
తెలుసు, లేదంటే నువ్వు వెళ్తావా?
పనికి మాలినవన్నీ చెప్తావు, ఇంత మంచి వార్త చెప్పావా అనిత వస్తుందని.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
నీకు అన్నీ బాగానే గుర్తున్నాయే. జర్నీ అంత బాగా జరిగిందక్క, నాకు అంతా గుర్తుంది.
మాకే ఇబ్బంది అయిపోతుంది హైదరాబాద్లో ఈ ట్రాఫిక్లో. భలే వచ్చావు అనిత నువ్వు.
ప్యారిస్లో ఉన్నా అన్న మాటే కానీ నా మనసంతా ఇక్కడే ఉంది బావా. సిక్స్ ఇయర్స్ అయింది నువ్వు వచ్చి. అలా ఏం లేదక్క, మిమ్మల్ని చూసి చాలా ఏళ్ళైంది. ఎస్పెషల్లీ బావతో టైం స్పెండ్ చేద్దామని ఇండియా వచ్చేసా.
నువ్వు మరీను అనిత.
ఇప్పటికైనా పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉందా లేదా? యాక్చువల్గా ఈసారి అయితే మటుకు ఆ పని మీదే వచ్చా అక్క. అయ్యా, మంచి న్యూసే చెప్పావు. అసలుకి పెళ్లి చేసుకుంటావో లేదో, లేదంటే అట్లాగే ఉండిపోతావో అని భయం వేసింది. యా అక్క, ఈ పెళ్లి మటుకు నీ చేతిలో ఉంది, కానీ నువ్వు ఒప్పుకుంటేనే అవుతుంది. అదేంటి, అమ్మ నాన్నకి ఇంకా ఏం చెప్పలేదా ఈ విషయం? లేదక్క, అమ్మతో మాట్లాడలేదు. ఫస్ట్ నీ ఒపీనియన్ తెలుసుకుని తర్వాత అమ్మతో మాట్లాడదాం అనుకున్నాను. నా ఫ్యామిలీ ఒప్పుకుంటుందో లేదో తెలియదు కానీ అక్క, నాకు మాత్రం నాకు నచ్చిన వాడితోనే పెళ్లి చేసుకుంటా. కానీ నువ్వు ఒప్పుకుంటేనే అవుతుంది అక్క ఈ పెళ్లి.